హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను చేపల పులుసు అయితే చూపిస్తున్నానండి. ఇదైతే గండుమేన చేప అండి, నల్లగండుమేన అంటాం మేమైతే. ఇదైతే మాకు ఫ్రెష్గా దొరికినాయి అండి చేపలు అయితే. పల్లీలు ఆవిడ తీసుకొస్తే మేము ఫ్రెష్గా ఉన్నాయని తీసుకున్నామండి. వీటితో ఇలా పులుసు పెట్టుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా వీడియోకి వెళ్తే ఇలా ఉల్లిపాయలు అయితే ఇలా దంచుకుని వేసుకున్నామంటే మనం కూర అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా దంచుకోకపోయినా శనకల్లో అయినా చితక కొట్టుకోవచ్చండి. నా దగ్గర అయితే చిన్న రుబ్బురోలు ఉంది కదా అని నేను ఇలా చితక కొట్టానండి, ఈజీగా అయిపోతుంది కదా అని. ఇలా మనం ఉల్లిపాయలు కూడా అన్నీ నేను ఇక్కడైతే రెండు కేజీలు అయితే చేపలు తీసుకున్నానండి. రెండు కేజీల చేపలకైతే నేను ఒక అర కేజీ ఉల్లిపాయలు ఇలా నీట్గా కడుక్కొని అయితే ఇలా దంచుకున్నానండి. ఇక్కడ మా బాబు అయితే నాకైతే సాయం చేస్తామని ఉల్లిపాయలు అయితే వేస్తున్నాడండి. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా బాగా మెత్తగా కాకుండా కచ్చాపిచ్చగా నలగొట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా ఇలా కచ్చాపిచ్చగా చితకొట్టేసుకున్న తర్వాత దీంట్లోనే ఇలా పది పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా కచ్చాపిచ్చగా చితక్కొట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం కూడా కచ్చాపిచ్చగా చితకొట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. మనం ఎలా చేసుకున్నామంటే కూర అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత నీట్గా కడిగేసుకోవాలండి చేప ముక్కలు అనేది. పసుపు ఉప్పు వేసుకుని బాగా కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో అయితే ఇలాగ సాల్టు, పసుపు, కారం వేసి అయితే నేను బాగా కలుపుకుంటున్నానండి. ఇలా మనం ఉప్పు, కారం, పసుపు అనేది కలిపి పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి చేప ముక్కలు అనేది. అప్పుడే ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పడుతుందండి. ఇలా ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నామంటే ఉప్పు కారం అనేది ముక్కలకైతే బాగా పడుతుంది. మొత్తం అంతా కూడా నీట్గా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. చేపల కూర ఎలా చేసుకున్నామంటే ఫ్రైకైనా, చేపల ఫ్రైకైనా, కూరకైనా కూడా ఇలా బాగుంటుందండి. గ్యాస్ మీద ఒకటి వెడల్పుది నేనైతే ఇక్కడ మూకుడు పెట్టానండి. చేపల కూర కోసం వండుకునే మూకుడైతే పెట్టుకున్నాను. దాంట్లో అయితే నూనె వేసుకున్నానండి. చేపల కూరకి నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ముందుగానే మనం నూనె పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే వేసేసుకున్నానండి.
ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేగాలండి. ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. చూసారు కదా, మనకైతే ఇలా వేగిపోయినాయండి. మనకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇలా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ ఉల్లిపాయల్లో వేసేసుకోవాలండి. ఈ చేప ముక్కలు అన్నీ కూడా వేసేసుకుని నేనైతే ఇంకా కొంచెం కారం సరిపోలేదని పైన అయితే కొంచెం కారం కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. ఇలా ఒకసారి ఉల్లిపాయల్లో చేపల్ని బాగా కలిపేసుకుని చింతపండు రసం అయితే నేను ఇప్పుడే పోసేసుకుంటానండి. మనకి ఇలా చింతపండు పులుసు అనేది పోసుకున్నామంటే చేప ముక్క అనేది విడకుండా బాగా ఉడుకుతుందండి, నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇలా పోసేసుకున్న తర్వాత మనం ఉప్పు ఇప్పుడే చూసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ ఉప్పు చూసుకుని కలుపుకున్నామంటే చేప ముక్కలు అనేవి విడిపోతాయండి. ఉప్పు కారం ఇప్పుడే సరి చూసుకుని మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకోవడమేనండి. అంతేనండి. నాకు సరిపోలేదని కొంచెం అయితే ఉప్పు అయితే వేసేసాను. ఇలా ఉడుకుతున్నప్పుడైతే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర అయితే పేస్ట్ చేసుకున్నానండి. ఇలా అప్పటికప్పుడే నూరుకుని పేస్ట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి, స్మెల్ టేస్ట్ కూడా. ఈ నూరుకున్న మసాలా అంతా కూడా వేసేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకున్నాక చివరిలో అయితే నేను కొద్దిగా అయితే కొత్తిమీర వేస్తానండి. మా వాళ్ళకైతే కొత్తిమీర వేస్తే తినరండి. ఇది కొంచెం స్మెల్ కోసం అయితే ఇలా వేసానండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి చేపల పులుసు. మనకి ఇక్కడ ముక్క కూడా వెళ్ళేది చూసారు కదండి, చాలా టేస్టీగా అయితే మనకి పులుసు అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.